తమ హీరోల సినిమాలకు సంబంధించిన ఏ చిన్న విషయాన్ని కూడా ఈజీగా వదిలేయరు ఫ్యాన్స్. ఒక చిన్న అప్డేట్ వచ్చినా కూడా పండుగ చేసుకుంటారు. అలాగే ఆ సినిమాల గురించి ఏదైనా షాకింగ్ విషయం తెలిసినప్పుడు అంతే ఎగ్జైట్ అవుతూ ఉంటారు. తాజాగా టాలీవుడ్ లో ఒక హీరో నెక్స్ట్ సినిమా స్టోరీ గురించి తెలిసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. తమ హీరో అందులో మ్యాటర్ లేని హిజ్రా టైప్ ఆఫ్ క్యారెక్టర్ చేస్తున్నాడు అని తెలిసి అవాక్ అవుతున్నారు. సినిమా కోసం అంత రిస్క్ చేస్తున్న హీరో ఎవరో తెలుసా? Natural star Nani. ప్రస్తుతం ఈయన హిట్ 3 సినిమాతో బిజీగా ఉన్నాడు. దీని తర్వాత శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో the Paradise sets పైకి రావడానికి సిద్ధంగా ఉంది. ఈ సినిమా కోసం చాలా మేకోవర్ అవుతున్నాడు నాని. 1980s లో సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో జరిగిన కొన్ని రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా ఈ కథ రాసుకున్నాడు శ్రీకాంత్. ఇందులో హీరో క్యారెక్టర్ ఎవరు ఊహించని విధంగా ఉంటుందని తెలుస్తుంది. నాని ఈ సినిమాలో 0.5 క్యారెక్టర్ చేస్తున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మగతనం లేని పాత్రలో నాని ప్రయోగం చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్యారెక్టర్ గురించి శ్రీకాంత్ ఓదెల చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఒక స్టార్ హీరోను మ్యాటర్ లేనట్లు చూపించడం అంటే చాలా పెద్ద రిస్క్. అది తెలిసి కూడా కథ మీద నమ్మకంతో ఒప్పుకున్నాడు నాని. శ్రీకాంత్ కూడా హీరో తన మీద పెట్టిన నమ్మకాన్ని 100% నిజం చేస్తాను అంటున్నాడు. ప్యారడైజ్ సినిమాలో నాని హిజ్రా తరహా పాత్ర చేస్తున్నాడు అని తెలిసి ఫ్యాన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మామూలుగా అయితే తమ హీరో అలాంటి క్యారెక్టర్ చేస్తున్నాడు అంటే కాస్త భయపడతారు ఫ్యాన్స్. కానీ అక్కడున్నది నేచురల్ స్టార్ కాబట్టి వాళ్ళు గుండె మీద చేయి వేసుకుని కూర్చున్నారు. అసలు ఈ పాత్ర నాని ఎలా చేస్తాడు అని చూడడానికి వాళ్ళు ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు. మార్చి 26, 2026న ప్యారడైజ్ విడుదల కానుంది. టీజర్లో కూడా నాని గెటప్ చాలా విభిన్నంగా ఉంది. రెండు జళ్ళు వేసుకుని కనిపించాడు నాని. దానికి ఒక కారణం కూడా ఆ క్యారెక్టరైజేషన్ అయి ఉండవచ్చు. దాదాపు 200 కోట్ల బడ్జెట్తో ప్యారడైజ్ సినిమా తెరకెక్కుతుంది. ఖచ్చితంగా ఇది నాని కెరియర్లో మాత్రమే కాదు, తెలుగు ఇండస్ట్రీలోనే నిలిచిపోయే సినిమా అవుతుందని నమ్మకంగా చెబుతున్నాడు శ్రీకాంత్ ఓదెల. ఒకవేళ ఆయన చెప్పిందే నిజమైతే మాత్రం అంతకంటే సంచలనం మరొకటి ఉండదు. ఎందుకంటే మామూలుగానే నాని తన క్యారెక్టర్ నెక్స్ట్ లెవెల్లో చేస్తాడు. అలాంటిది ఆయనకు ఛాలెంజింగ్ రోల్ వచ్చిందంటే అస్సలు వదిలిపెట్టడు. దాన్ని మరింత ఛాలెంజింగ్ గా తీసుకొని రఫాడిస్తాడు. మే 2nd week నుంచి ప్యారడైజ్ షూటింగ్ లో పాల్గొంటాడు నాని. అక్కడి నుంచి నాన్ స్టాప్ షెడ్యూల్స్ ప్లాన్ చేస్తున్నాడు శ్రీకాంత్ ఓదెల. ఈ సినిమా గురించి మరిన్ని డీటెయిల్స్ త్వరలోనే అభిమానులకు అందించనున్నారు మేకర్స్.